కలశం లేకుండా వరలక్ష్మీ పూజ విధానం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వస్తుంది కదండి. కలశం లేకుండా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎక్కువ ఆడంబరాలు లేకుండా సింపుల్గా ఎక్కువ ఖర్చు లేకుండా ఎవరైనా చేయొచ్చు. కొంతమందికి టైం ఉండదు కాబట్టి ఇది బాగా ఉపయోగపడుతుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారము ఎనిమిదవ తేదీన వస్తుంది. వీలు లేని వాళ్ళు వేరే శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. అయితే ఆ ఎనిమిదవ తేదీన వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున సూర్యోదయానికి ముందే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు పెట్టి గడపలకు పసుపు బొట్లు పెట్టుకొని పువ్వులు పెట్టి అలంకరించాలి గడపలకు. ఆ తర్వాత తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి సువాసినులు కాళ్ళకు పసుపు రాసుకొని తలలో పువ్వులు పెట్టుకొని గంధము కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ను శుభ్రపరచుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి స్టవ్ను వెలిగించి లక్ష్మికి ఇష్టమైనటువంటి ఏదైతే ఇష్టం లక్ష్మికి ఏదైతే ఇష్టం ఉందో అలాంటి నైవేద్యము తయారు చేసుకొని సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత దేవుని గదిని శుభ్రపరిచి దేవుని ఫోటోలను కూడా శుభ్రపరచుకొని గంధము కుంకుమ బొట్టు పెట్టాలి దేవుళ్ళకు. లక్ష్మీదేవి ఫోటోలకు కూడా లక్ష్మీదేవి ఫోటోకు గంధము కుంకుమ బొట్లు పెట్టి ఉంచుకోవాలి. పీట మీద అష్టదళ పద్మ ముగ్గును వేయాలి. అష్టదళ పద్మ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఆ లక్ష్మీదేవి యొక్క ఫోటోను పీట పైన ఒక వస్త్రం పీట పైన ఒక వస్త్రం వేసి లక్ష్మీదేవి ఫోటోను ఉంచాలి. తొమ్మిది లేక పదకొండు తమలపాకులను తీసుకొని ఆ తమలపాకుల పైన శ్రీం అని రాసి ఒక దండను కూర్చి లక్ష్మీదేవి మెడలో వేయాలి. శ్రీం అనే బీజాక్షరం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. మల్లె లేదా చామంతి లేదా గులాబీ పూల దండలను కూడా మెడలో వేయాలి. లక్ష్మీదేవికి కలువ పూలంటే కలువ పూలంటే చాలా ఇష్టం. మీకు అందుబాటులో కలువ పూలు దొరికినట్లయితే ఆ వాటితోని లక్ష్మీదేవికి అలంకరిస్తే లక్ష్మీదేవి చాలా సంతోషపడుతుంది. ఆమె అనుగ్రహం కూడా మీకు చాలా కలుగుతుంది. అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. పీట మీద అన్ని రకాల పువ్వులతో పండ్లతో అలంకరించి లక్ష్మీదేవి ముందు ఉంచాలి. అవి కాక లక్ష్మీదేవికి కైన్స్ బిళ్ళలు అన్న మరి గోమతి చక్రాలు అన్న కూడా చాలా చాలా ఇష్టం. అవి కూడా అక్కడ ఉంచుకోవాలి. మరియు పసుపు కుంకుమ గంధం అక్షతలు అన్నీ కూడా సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. దీపపు కుందులకు పసుపు బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ కుందులతో ఆ కుందులలో ఆవు నెయ్యి లేక నువ్వుల నూనెను వేసి సిద్ధం చేసుకోవాలి. అందులో ఒత్తులు వేసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక పళ్ళెంలో కొన్ని బియ్యం పోసుకొని అందులో తమలపాకు పెట్టి అందులో వినాయకుని విగ్రహం కూడా పెట్టి పసుపు బొట్టు, గంధం అన్నీ కూడా వినాయకునికి పెట్టి అలంకరించుకోవాలి. ముందుగా వినాయకునికి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా మంచిది. ఏదైనా మనము వ్రతము ఏదో చేసుకున్నప్పుడు వినాయకునికి పూజ చేసుకోవాలి. అయితే అప్పుడు దీపాలు వెలిగించి వినాయకుడిని పూజ చేయాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి కూడా పూజ చేయాలి. ఆ తర్వాత అగరొత్తులు వెలిగించి లక్ష్మీదేవి ఒక వంద ఎనిమిది నామాలు చదవాలి. వన్ ఒక వంద ఎనిమిది నామాలు లక్ష్మీదేవికి చదివించో చాలా అనుగ్రహం అనేది కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. లేదా అంతా చదవలేని వాళ్ళు లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. మరి ఆ తర్వాత లలిత సహస్రనామాలు కూడా చదివితే ఇంకా చాలా మంచిది. చాలా ఆమె అనుగ్రహం తొందరగా మనకు మన పైన అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహము పొందగలుగుతాం. లలిత సహస్రనామాలు ఎవరైతే ప్రతినిత్యము ఇంట్లో చదువుతారో వారింట లక్ష్మీదేవి తాండవిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహము వారిపై ఉంటుంది. వారు అనుకున్నటువంటి కోరికలు కూడా తీరుతాయి. ఎవరింటైతే సంతోషాలతో ఉంటారో, ఎవరింటైతే ధూపదీపాలతో సంధ్యా సమయాల్లో వెలిగించి ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటారో వారింట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. డబ్బు, సంపద, ఐశ్వర్యాలతో వాళ్ళ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. లక్ష్మీదేవి పూజ అయిన తర్వాత ధూపం వేసి అగరొత్తులతో ధూపంలో పచ్చకర్పూరము, యాలకులు, లవంగాలు వేసి ఇల్లంతా ధూపంతో వచ్చినటువంటి పొగతో ఇల్లంతా చూపించాలి. మంచి సువాసనతో ఇల్లంతా వెదజల్లుతుంది. ఆ సువాసన అంటే మరి పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహము మనపైన ఉంటుంది. మనం అనుకున్న పనులు తొందరగా సులభంగా నెరవేరుతాయి. మన ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. ఎనిమిదవ తేదీన శుక్రవారం వచ్చే వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుని వాళ్ళు శ్రావణ శుక్రవారాల్లో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పూజ ముగిసిన తర్వాత ముత్తైదులకు మరియు కాళ్లకు పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి పువ్వులు, అరటి పండ్లు తగినటువంటి మనకు స్తోమత ఉన్నటువంటి వాయినాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు మనం తీసుకోవాలి.